Welcome to star9 news.
ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని దుర్భర పరిస్థితిలోకి తెలంగాణలోని కాంగ్రెస్ సర్కార్ దిగజారిందని బీజేపీ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay ధ్వజమెత్తారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా పెద్దపల్లిలో జిల్లా అధ్యక్షుడు కర్రే సంజీవరెడ్డి ఆధ్వర్యంలో తలపెట్టిన 25 ప్రభారీ సమావేశంలో పాల్గొన్న ఆయన రంగంపల్లి వద్ద గల ఎంకేఆర్ బంకెట్ హాల్లో జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. బీజేపీ పలుకు వచ్చిన పట్టభద్రుల ఉపాధ్యాయుల అభ్యర్థులకు ఓటేసి గెలిపించాలని కోరారు.
పార్టీ మిత్రులందరూ కూడా పెద్దలు రామకృష్ణారెడ్డి గారు చెప్పినట్టు ఈ నెల 27వ తారీఖు నాడు ఎమ్మెల్సీ ఎన్నికలు జరగబోతున్నాయి. భారతీయ జనతా పార్టీ అభ్యర్థులుగా టీచర్స్ ఎమ్మెల్సీ నుంచి మల్కా కొమరయ్య గారు, ఈ ప్రాంతానికి చెందినవాడే, గ్రాడ్యుయేట్స్ నుంచి అంజిరెడ్డి గారు, ఇద్దరు అభ్యర్థులు కూడా ఎమ్మెల్సీగా పోటీ చేస్తూ ఉన్నారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ నుంచి కూడా సర్వోత్తమ్ రెడ్డి గారు పోటీ చేస్తూ ఉన్నారు. ఈ నెల 27వ తేదీ జరిగినటువంటి ఎన్నికల్లో మేధావులు, ఉపాధ్యాయ ఉద్యోగ వర్గాలంతా కూడా భారతీయ జనతా పార్టీ బలపరుస్తున్నటువంటి ఈ అభ్యర్థులకు ఓటేసి గెలిపించాల్సిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ, మంచి వాతావరణం ఉంది. ఎక్కడైనా ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలు కానీ, గ్రాడ్యుయేట్స్ కానీ, మేధావి వర్గం అంతా కూడా ఎట్టి బస్సులో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు గెలిపిస్తామని చెప్పి ఒక ఆలోచనతో ఉన్నారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ 3 స్థానాల్లో కూడా గెలవబోతున్నది. ప్రజల ఆశీర్వాదంతో కార్యకర్తలు కష్టపడి పనిచేస్తున్నారు కాబట్టి తప్పకుండా 3 ఎమ్మెల్సీలో మేము భారీ మెజార్టీతో మొదటి ప్రాధాన్యత ఓటుతోనే గెలవబోతున్నాం మేము. అటువంటి వాతావరణం ఉంది కాబట్టి ఇక్కడ వెనకడుగు వేయకుండా ప్రచారాన్ని మేము ముమ్మరం చేస్తున్నాం. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో అతి తక్కువ సమయంలో ప్రజా వ్యతిరేకత చూరగొన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ ఎన్నికల్లో కూడా ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలు కానీ, నిరుద్యోగ యువత కానీ ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీకి గుణపాఠం చెప్పాలంటే ప్రత్యామ్నాయం భారతీయ జనతా పార్టీ కాబట్టి భారతీయ జనతా పార్టీ ఓటేసి గెలిపిస్తామని చెప్పి ఒక నిర్ణయానికి ఆల్రెడీ వచ్చారు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ పోటీ చేద్దామంటే అభ్యర్థులు కరువయ్యారు. కాంగ్రెస్ పార్టీకి టీచర్స్ ఎమ్మెల్సీలో అభ్యర్థి కరువయ్యాడు. దేశంలో అధికార పార్టీకి అభ్యర్థులు కరువయ్యారంటే ఓన్లీ తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారి.
బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేద్దామంటే అభ్యర్థులు కరువే పరిస్థితి వచ్చింది. వాళ్ళు అభ్యర్థులే లేని పార్టీలు వాళ్ళ ఎన్నికల్లో ఓటేమని కోరుతున్నాయి. వాళ్ళు ప్రజా వ్యతిరేకత ఉందన్న విషయాన్ని తెలుసుకునే ఇలా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయడానికి, బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేయడానికి ఎవరు ముందుకు రాకపోవడాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే అన్ని వర్గాలు కూడా కాంగ్రెస్ పార్టీ మీద ఆగ్రహంతో ఉన్నాయి, నిరాశతో ఉన్నాయి. ఇవాళ ఉద్యోగులకు సంబంధించి కనీసం ఏ ఒక్క సమస్య కూడా పరిష్కరించే దాఖలాలు లేవు. 100 రోజుల పాటు ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాల యొక్క సమస్యను పరిష్కరిస్తాం, కేసీఆర్ ఇది చేసిండు అది చేసిండు కాబట్టి మేము చేస్తాం ఇంకా ఇది చేస్తామని చెప్పి ఇవాళ ప్రగల్భాలు వాళ్ళకి ఇవాళ 14 నెలల కనీసం వాళ్ళ సమస్యలు పట్టించుకున్న దాఖలాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇలా 2023 నుంచి పిఆర్సీ కోసం ఎదురుస్తున్నారు. ఆ కమిటీ లేదు, కమిటీ సమావేశం లేదు, అతి గతి లేకుండా అయిపోయింది. కేంద్ర ప్రభుత్వము యథావిధిగా డిఎల్ ఇస్తున్నది, దాంతోపాటు సమానంగా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన డిఎల్ ఇవ్వకపోవడం వలన ఇప్పటికీ 5 డిఎల్ ఇవ్వాలి, 5 డిఎల్ లేవు. జీపీఎఫ్ పైసలు కూడా వాడుకునే పరిస్థితి లేదు, గ్రాట్యుటీ పైసలు కూడా వాడుకునే పరిస్థితి లేదు. ఇవాళ పదవీ విరమణ పొందినటువంటి ఉద్యోగులు ఉపాధ్యాయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పులరిగే విధంగా ఇవాళ సెక్రటరీ చుట్టూ తిరిగే పరిస్థితి వచ్చింది. వాళ్ళని కూడా 15% కమిషన్ అడుగుతున్నారు. వాళ్ళ కనీసం రిటైర్ అయిన తర్వాత పైసలతో పిల్లల పెళ్లి చేయొచ్చు, పిల్లల వ్యాపార పరంగా వాళ్ళని సెటిల్మెంట్ చేయొచ్చు వాళ్ళకు అని చెప్పి ఎదురు చూసే సమయంలో ఇలా పెళ్లిళ్ళను కూడా వాయిదా వేసుకునే పరిస్థితి వచ్చింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వల్ల. ఇలా కేసీఆర్ ఏం చేసిండు, 59 నుంచి అప్పుడు పదవి విరమణ పొందితే పైసలు ఇవ్వాల్సి వస్తుంది, ఆ పైసలు లేవు అని చెప్పి భావించి ఏం చేసిండు, 59 నుంచి వయోపరిమితి ఏం చేసిండు, దాన్ని 61 చేసిండు. 58 నుంచి 61 చేసిండు. 61 ఏమైంది, గత ఏడాది 8,000 మంది రిటైర్ అయిపోయారు. మళ్ళీ ఈ ఏడాది 10,000 మంది రిటైర్ కావడానికి సిద్ధంగా ఉన్నారు. వీళ్లకు 11,000 కోట్ల రూపాయలు ఇవాళ చెల్లించాల్సి ఉంది. వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, మళ్ళా ఎన్నికల తర్వాత 61 నుంచి 65 చేసే ప్రయత్నం చేస్తున్నది. అంటే ఇక నిరుద్యోగులకు ఉద్యోగాలు రావిగా, ఉద్యోగాల కోసం ఎదురు చూసే పరిస్థితి లేదు. 61 నుంచి 65 చేయాలని కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది. 11,000 కోట్ల రూపాయలు చెల్లించడానికి పైసలు లేవు కాబట్టి.
ఇప్పటికే నోటిఫికేషన్ రాక, ఉద్యోగాలు రాక 2 లక్షల ఉద్యోగాలు సంవత్సరం లోపల పూర్తి చేస్తామన్నారు. కేవలం 20,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చి 56,000 ఉద్యోగాలు మేము నియమించామని చెప్పి కూడా కాంగ్రెస్ పార్టీ చెప్తున్నది. ఇది గత ప్రభుత్వం చేసిందే నోటిఫికేషన్ లేదు కూడా. మళ్ళీ మెగా డిఎస్ అన్నాడు, అది అతిగతి లేదు. వాళ్ళు నిరుద్యోగ భృతి ఇస్తున్నాడు. ఎవరికి? నిరుద్యోగ యువతకు 14 నెలల నెలకు 4,000 రూపాయలు, మరి 56,000 రూపాయలు ఇవ్వాలి.